హాయ్, నమస్తే, నా పేరు భాస్కర్. ఇప్పుడు మీరు చూడబోయేది నా యొక్క ఓంకారేశ్వర యాత్ర వీడియో. ఓంకారేశ్వర క్షేత్రము ఇది ఉజ్జయినికి నూట ఎనభై కిలోమీటర్లు, ఇండోర్కి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. నాలుగు గంటల సుమారుగా ప్రయాణం పడుతుంది. దీనినే ఈ ఓంకారేశ్వర క్షేత్రాన్ని మాంధాత పట్టణము లేదా మాంధాతపురి అని కూడా అంటారు. నర్మదా నదీమ తల్లి అమరకంటక్లో పుట్టినటువంటి నది ఓంకార శబ్దంతో ప్రవహిస్తూ శివుని స్పర్శిస్తూ పునీతమై ఈ ఓంకారేశ్వర క్షేత్రానికి చేరుకుంటుంది. ఓం పైనుంచి చూస్తే ఓం ఆకారంలో కనిపిస్తుంది కాబట్టి దీనికి ఓంకారేశ్వర క్షేత్రము అని పేరు. ఇక్కడ అనేకమైన ఘాట్లు ఉన్నాయి. అందులో నాగర్ ఘాట్లో మేము పుష్కర స్నానం చేయడం జరిగింది. ఆ రోజు అక్షయ తృతీయ మహాపర్వదినం సందర్భంలో నాకు అదృష్టం దొరికినందుకు చాలా సంతోషపడి నర్మద పుష్కర స్నానం చేసుకుని శివయ్యకి అభిషేకం చేసుకుని ఓంకారేశ్వరుని దర్శనానికి వెళ్ళాను. రెండు కొండల మధ్య నుంచి ప్రవహిస్తున్నటువంటి నర్మదా నది చాలా అందంగా హొయలులుగుతూ చాలా చక్కగా ఆ శివయ్య స్పర్శిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది. ప్రకృతి చాలా రమణీయంగా అద్భుతంగా ఉంటుంది. ఉదయాన్నే ప్రాతకాల సమయంలో మేము చేసినటువంటి ఆ పుష్కర స్నానము, సూర్యోదయ స్నానంలో చేసినటువంటి చాలా అద్భుతంగా అయినటువంటి ప్రకృతి, సూర్యోదయం చాలా బాగుంది, చాలా అద్భుతం.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
ముందుగా గణపతి మందిరం కనిపిస్తుంది. గణపతి దర్శనం చేసుకున్నాక అక్కడి నుంచి ఓంకారేశ్వర క్షేత్రంలో ముందుగా మండపంలో పాలరాతితో చేసిన నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఆ నందీశ్వరుని విగ్రహం స్మరించుకుని స్వామిని అక్కడి నుంచి దాటి లోపలికి వెళ్తే పురాతనమైనటువంటి ఆ రాతి స్తంభాలతో ఏర్పాటు చేసిన మంటపము, ఆ మంటపం మీద ఉండేటువంటి శిలామూర్తులు, గోపురం చాలా అద్భుతంగా ఉంటుంది. అత్యంత ప్రాచీనమైనటువంటి ఆ ఓంకారేశ్వర క్షేత్రము దర్శించుకున్న అనంతరము బయటికి వచ్చి వంతెన మీదుగా అమరేశ్వర దర్శనం, దీన్నే మమలేశ్వరం కూడా అంటారు. ఈ రెండు కూడా కలిపి ఒకే జ్యోతిర్లింగం కింద భావిస్తారు. ఈ రెండు కూడా తప్పనిసరిగా చేసుకుంటేనే ఒక జ్యోతిర్లింగం దర్శనం పూర్తయినట్టు.
ఈ నర్మదా నదీమ తల్లికి కుడివైపున ఉండేటటువంటిది ఓంకారేశ్వర క్షేత్రము, ఎడమవైపున ఉండేటటువంటిది అమరేశ్వర క్షేత్రము. ఇది చూడండి అమరేశ్వర క్షేత్రము. ఈ అమరేశ్వర క్షేత్రం పక్కనే ప్రాచీన బ్రహ్మేశ్వర మందిరు, అలాగే ప్రాచీన విష్ణు మందిరు అనే రెండు శివాలయాలు కూడా ఉంటాయి. వీటిని కూడా తప్పనిసరిగా దర్శించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఎదురుగా కొండ మీద ఆది శంకరాచార్య స్టాచ్యూ కూడా ఉంటుంది. ఈ ప్రకృతి అంతా కూడా చాలా రమణీయంగా ఉంటుంది. ఈ దర్శనం, ఈ పుష్కర స్నానము ఇవన్నీ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడి నుంచి ఓంకారేశ్వర క్షేత్రం నుంచి మేము బయలుదేరి మహేశ్వర్కి వెళ్ళాం.